నమస్తే, welcome to P M seven Bhakti. నవరాత్రుల్లో భాగంగా ఎనిమిదవ రోజు అవతారం గురించి, అలాగే అమ్మవారికి ఏ ఏ నైవేద్యాలు నివేదించాలనే విషయాలు మనం కిరణ్ శర్మ గురువు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
సమస్త సన్మంగళాని భవంతల్లి, అఖండ ఐశ్వర్యవతి భవ.
గురువు గారు, నవరాత్రుల్లో భాగంగా ఎనిమిదవ అవతారం విశిష్టత ఏంటిది గురువారు?
ఈరోజు మనకి జ్ఞానము, ఉత్తమమైనటువంటి శాస్త్ర విజ్ఞానాన్ని అందించగలిగేటువంటి మహత్తరమైనటువంటి Saraswati Devi అవతరణ. ఈ జ్ఞాన సంపద పొందుకోవడానికి ఇక్కడ మీకు మొన్న ఒక రోజు మనము గాయత్రీదేవి ఉపాసనలో జ్ఞాన వృద్ధి చెప్పుకున్నాం. ఇక్కడ లౌకికమైనటువంటి జ్ఞానాన్ని, అక్కడేమో మనకి మానసిక జ్ఞానాన్ని, బుద్ధి చైతన్యాన్ని కలిగితే గాయత్రి మాత అయితే, ఇక్కడ లౌకికమైనటువంటి విజయాన్ని, జ్ఞానాన్ని పెంపొందించడానికి తప్పకుండా భగవంతుని తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేది అమ్మవారు.
సరస్వతి.
అక్కడ తపస్సు దేవి, ఇక్కడే మనకి Saraswati Devi. అక్కడ తపస్సు చేయడానికి, ఇక్కడ జ్ఞానాన్ని పెంపొందడానికి, ఇద్దరికి వేరు వేరే, కానీ ఇద్దరి ఆలోచన ఒకటే. అంటే ఇద్దరికి మేలైనటువంటి జ్ఞానాన్ని సమపార్జన చేసేది. అక్కడ తపస్సు ద్వారా వస్తే ఇక్కడ అర్చన మాత్రంగానే చేసేస్తుంది అమ్మవారు. అంటే లౌకికమైనటువంటి విషయంలో ఇప్పుడు triple I T, I I T, B Tech కానివ్వండి, మామూలు ఆంటర్ప్రినర్షిప్ అనుకోండి, ఇంకేదైనా విద్యలో కానివ్వండి, లా పరీక్షలు కానివ్వండి, ఇలాంటివి అయినా సరే లౌకిక జ్ఞానాలు ఇవన్నీ కూడా. మరి ఆధ్యాత్మిక జ్ఞానం అంటే నీ యొక్క ఇహము అయిపోయిన తర్వాత పరంలో మోక్షాన్ని పొందుకోవడానికి కావాల్సినటువంటి జ్ఞానం కూడా కావాలిగా. అటువంటి జ్ఞానాన్ని తపస్సు వైపు మళ్లించే శక్తి సరస్వతి అమ్మవారిది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిజ్ఞానం హయగ్రీవ ఉపాసమే. అటువంటి హయగ్రీవుడి యొక్క తత్వాన్ని ప్రసాదించుకొని మనకి లౌకికమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదింపగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి అమ్మవారే Saraswati Devi.
సరస్వతి అమ్మ.
యుద్ధంలో ఈవిడ మించిన వాళ్ళు ఎవరు లేరు. అందరు కూడా సరస్వతి సౌమ్యురాలు అనుకుంటారు. మన భాషలు చెప్పాలంటే, ఒక తెలంగాణ భాషలు చెప్పాలంటే మహా ఖతర్నాక్ ఆద్మీ అంటారు కదా, అమ్మవారు అటువంటి ఖతర్నాక్ ఆద్మీ అనమాట. అసలు అమ్మవార్లలోనే ఖతర్నాక్. అందరు కాళికాదేవి అనుకుంటారు, ఆవిడ కంటే కూడా గొప్ప ధైర్యవంతురాలు అసలు అట్లా ఉంటుంది.
కాళికాదేవినే ఎక్కువ అంటే ప్రభావశాలిగా అభివర్ణిస్తారు ఎవరైనా.
ఇక్కడ అమ్మవారు అయితే ఇక్కడ ఏమవుతుందంటే మనకి నవరాత్రులు అంటే చెప్పుకున్నాం మనం, చండీ అమ్మవారి యొక్క నవరాత్రులు ఇవన్నీ కూడా అంటే నా మహా శరన్నవరాత్రులు అంటారు. శరన్నవరాత్రులు అందరూ కూడా ముందు మొదటి మూడు రోజులు మహాలక్ష్మి అవతారం, తర్వాత మూడు రోజులు దుర్గా అవతారం, తర్వాత ఉన్నటువంటి అవతారాన్ని కూడా ఈవిడవే, అంటే రోజులన్నీ ఈవిడవే. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ముందు మహాకాళి, తర్వాత లక్ష్మి, సరస్వతి.
మహాసరస్వతి.
అయితే మహాకాళి యుద్ధం చేసి అలసిపోతుంది, చండముడును సంహరిస్తుంది, పర్వాలేదు. తర్వాత శుంభనిశుంభుని సంహరించలేదు, సాధ్యం కాదు ఆవిడకి. సరే, ఆవిడ నెక్స్ట్ లక్ష్మీదేవిలో వచ్చి లక్ష్మీదేవి శుంభనిశుంభుని సంహరిస్తుంది. తర్వాత రక్తబీజుడు వస్తాడు. రక్తబీజుడిని సంహరించడానికి లక్ష్మికి దుర్గాకి ఇద్దరికి అమ్మవారికి ఇద్దరికి సాధ్యం కాదు, అసలు సాధ్యమే కాదు వాళ్ళకి. అప్పుడు వస్తుంది ఈవిడ వచ్చేసి భీకరమైన యుద్ధం చేస్తుంది. దాదాపుగా ఎంత భయంకర యుద్ధం అంటే చండముండ శుంభ నిశుంభ నలుగురు ఎంత సమానమో రక్తబీజుడు ఒక్కడ లాంటి వాడు. నలుగురు సమానమైన రాక్షసుడు రక్తబీజుడు. వాణ్ణి ఈ అమ్మవారు సంహరిస్తుంది. అంటే ఎలా సంహరిస్తుంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురిని తను అన్వయించుకొని ముగ్గురితో కలుపుకొని ఈ యొక్క అంశలో, సరస్వతి అంశలో నాలుక పెద్ద చేసేసి మహాకాళిక అవతారంలో సరస్వతి మహాకాళ అవతారమే కాళిక అవతారం. అమ్మవారు విపరీతమైనటువంటి నాలుకని భూమి చంపేసి రక్త బీజం సంహరించేసి రక్తాన్ని తాగుతుంది అమ్మవారు. అక్కడ అమ్మవారికి రక్తప్రియ అనే పేరు అక్కడే వచ్చింది. అంటే మన కోళ్ళు కోస్తే మేకల్ని కోస్తే రక్తదానం చేస్తే రక్తప్రియ కాదా ఆమె.
ఓకే.
మనం కోళ్ళు బలి ఇవ్వడం వల్ల వచ్చేది కాదు. రాక్షసుల యొక్క రక్తాన్ని స్వీకరించగలిగి భూమిని, మానవులని, దైవత్వాన్ని, శుభయోగాన్ని కలిగించినటువంటిది, దానవ సంహారం చేసినటువంటి మహత్తు కలిగినటువంటిది Saraswati Devi. అంటే ఇక్కడ అర్థం ఏమిటి? చెడుని, మనసులో ఉన్నటువంటి చెడుని, కల్మషాన్ని నాశనం చేసి బుద్ధిని, చైతన్య స్థితిని, ఆనందాన్ని, ఐశ్వర్యం అనేటువంటి జ్ఞానాన్ని ప్రసాదించగలిగే శక్తి ఉన్నదని అర్థం. ఇది మనము డైరెక్ట్గా మనం సరస్వతి, చండ చుంబుడు, శుంభుడు, నిశుంభుడు, రక్తబీజం చెప్పుకోవడం కాదు. నరకమునకి చెడుపాటికి దగ్గర ఉన్నటువంటి రాక్షసుల బుద్ధిని మంచి ఆలోచన విధానము, తత్వజ్ఞానము, జ్ఞాన వృద్ధి, ప్రయోజ ప్రయోజనకరమైనటువంటి విధానాన్ని పెంపొందించుకునేదే చెడు మంచి అని అర్థం. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేది Saraswati Devi. ఆ సరస్వతి అవతారం ఈరోజు Veena Dhari అయి మనకి అనుకున్నటువంటి సమస్త కార్యములని అభీష్టముగా ఇప్పించగలిగేది, శీఘ్రముగా ఇవ్వగలిగేటువంటి శక్తి సంపన్నురాలు ఆ Saraswati Devi. అమ్మవారిని ఈరోజు పూజిస్తే మనకి మంచి విద్య పైన పట్టు సాధించడం, ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ పరిపూర్ణ విజయాన్ని సాధించడం, ఉన్నతమైనటువంటి సమస్త శుభజ్ఞానాన్ని పొందుకోగలిగే అవకాశాన్ని కలిగించేటువంటి శుభమైన అవతరణ ఆవార ఆ శుభమైనటువంటి అవతారము శ్రీ Saraswati Devi అవతారంగా చెప్పబడింది.
అలంకరణ అండి, ముఖ్యంగా అమ్మవారికి అలంకరణ ఏ విధంగా చేయొచ్చు అంటారు?
ఇది కూడా చాలా మంది తెలిసిందే. దాదాపుగా మనకి లక్ష్మీ అవతారంలో ఎలాగైతే మీరు ఆ పింక్ కలర్ అని అందరికీ గులాబీ రంగు అని చెప్పుకున్నారో, ఈ సరస్వతి అనగానే వైట్ అందరికీ తెలుసు.
అవును, అందరూ వైట్ వేసేస్తారు,
శ్వేతవర్ణాంబరధరి ఆ పేరే ఉంది అమ్మవారికి, శ్వేతాంబరాలు ధరించినటువంటిది సరస్వతి తెలుసు కాబట్టి ఆ ఆ హంసవాహనురాలై అంటే చెడుని చెడు మంచిని మంచి సునాయాసంగా విభజించగలిగేదని అర్థం.
హంస వాహనం మీద చేస్తారు, పాలల్లో నీళ్లు తీసేస్తారు,
ఆ పాలల్లో నీళ్ళల్లో ఉన్నటువంటి పాలని స్వీకరించి, ఆ నీళ్ళను మాత్రం స్వీకరించి పాలను వదిలివేసేదని అర్థం.
పాలను తీసుకొని నీళ్ళని వదిలేస్తారు.
ఆ ఎందుకు చెడును మాత్రం వదిలేస్తుంది, మంచిని స్వీకరించగలిగే తత్వం ఉంది. అటువంటి జ్ఞానాన్ని మనకు కూడా కలిగించడానికి ఈ హంసవాహినటువంటి అమ్మవారు Veena Dhari ఫస్ట్. ఎందుకంటే సమస్తమైనటువంటి జ్ఞానాన్ని సప్తమైనటువంటి ధాతువుల చేత, అంటే సప్త స్వరాల చేత మనకి అనేకమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించగలిగే తత్వం కలిగింది కాబట్టి Veena Dhari అయి అది ఆయుధం ఆమెకి. వీణంటే పలికించేదే కాదు, తిరిగి దాన్ని అమ్మవారు తిప్పితే కొడితే అవతల వాడికి రక్తబీజ దగ్గర చనిపోతాడు. వీణని తిప్పి కొట్టగలిగేటువంటి శక్తి అమ్మవారికి ఎక్కువ ఉంది కాబట్టి ఆయుధాన్ని మలుచుకుంది ఆవిడ. కాబట్టి సంగీతమైనటువంటి జ్ఞానంతో పాటుగా లౌకిక జ్ఞానాన్ని ఆ పరం తర్వాత అంటే ఇహ పరంలో కూడా మనకి మోక్షాన్ని సంపాదించగలిగేటువంటి తత్వాన్ని బోధించినటువంటి అమ్మవారు శ్వేతాంబర ధరిగా ఉంది కాబట్టి తెల్లటి చీరను అమ్మవారికి గోల్డ్ కలర్ అంచుతో ఉన్నటువంటి, గోల్డెన్ కలర్ అంచు ఉన్నటువంటి తెల్లని చీరను మాత్రం అమ్మవారికి అలంకరణ చేసేటువంటి మహాశుభమైనటువంటి వస్త్రంగా చెప్పబడుతోంది.
ముఖ్యంగా అమ్మవారికి నైవేద్యాలు అంటే
ముఖ్యంగా నైవేద్యాలు అడుగుతున్నారు చూసారా, నైవేద్యాలు మీద ఉన్నటువంటి భక్తి మనకి పూజ మీద లేకపోతే కష్టం అండి. దయచేసి మీరందరూ కూడా పూజని అంటే ఎంత భక్తిగా లలితా సహస్రనామ పారాయణ, సరస్వతి ఉపాసన, సరస్వతి అమ్మవారి అష్టోత్తరాన్ని, కుంకుమార్చని బాగా చేసి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి అప్పుడు మనం నైవేద్యాలు వెళ్దాం. అమ్మాయికి నైవేద్యాలు అంటే ఇష్టం, ఎందుకంటే ఆకలి ఇస్తుంది కదా, మధ్యాహ్నం సమయం అవుతుంది కాబట్టి ఆకలి సమయం కూడా మనం ఇంకా భక్తిగా అమ్మవారిని పూజిస్తే మన ఆకలిని, ధనయోగాన్ని ఇంకా ఇంకా అభివృద్ధిని కలిగించే అవకాశం కలిగింది. కాబట్టి అందరూ కూడా ముందుగా శ్రద్ధగా సరస్వతీ దేవిని ఎక్కువగా పూజించే ప్రయత్నాన్ని చేస్తే మీకు శుభం కలుగుతుంది. మరి ఇక నైవేద్యాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే సరస్వతి అవతారంలో అమ్మవారికి అంటే లక్ష్మీదేవి లాగానే ఇక్కడ కూడా అమ్మవారికి పాలకోవ పెట్టమని చెప్పారు. అంటే నేను అడిగేదాం మీగడ స్వీట్ పెట్ట అంటే మీగడతో ఉన్నటువంటి తీపి పదార్థం అంటే బెల్లము కానీ ఇతరత్ర తీపి పదార్థాలు, ఇందాక పట్టిక బెల్లం అనుకున్నాం, పట్టిక బెల్లాన్ని మీగడలో కలిపి మీగడ నివేదన చేయడం, మీగడ పెరుగు అమ్మవారికి పెట్టడం, దద్యోధనము, పులిహోర, చక్కెర పొంగలి, శనగలు, ఆ గారెలు అమ్మవారికి నివేదన చేసే ప్రయత్నాన్ని, కట్టె పొంగలు కూడా కొంతమంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఈ పదార్థాలు అమ్మవారికి పెట్టడం వల్ల మంచి శుభమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు.
నమస్తే గురువు గారు.
శుభమస్తు, ఆనంద సిద్ధిరస్తు.
చూసారు కదండి, నవరాత్రుల్లో ఎనిమిదవ అవతారం మహాసరస్వతి అవతారం. ఆ అవతారాన్ని ఎలా అలంకరించాలి, అలాగే ఎలాంటి పూజా వ్రతాలు పాటించాలి, అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు నివేదన చేయాలనే విషయాలు తెలుసుకున్నాం. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటా. నమస్తే.